Hello friends, hi, welcome to my YouTube channel. Friends, ఈరోజు వీడియో చేద్దాం అనుకున్నా ఫ్రెండ్స్. ఏదో మంచి మంచి వీడియో, మంచి టాపిక్ మీద వీడియో చేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. లైఫ్లో ప్రతి మనిషికి, భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కష్టాలు అనేది సర్వసాధారణం ఫ్రెండ్స్. కష్టాలలో వస్తే చాలామంది టెన్షన్ పడతారు, ఈ కష్టాలను ఎలా దాటాలని అనుకుంటారు కూడా. కాబట్టి కష్టాలు వచ్చినప్పుడు మనిషి ఎలా ఉండాలో, వాటిని ఎలా తట్టుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను చెప్తాను ఫ్రెండ్స్. కష్టాలు భూమి మీద పుట్టిన ప్రతి జీవికి, కుక్కకి, నక్కకి, మనిషికి, ఏ చీమకి, ఏ జీవికైనా, ఏ జంతువుకైనా కష్టాలు అనేది సర్వసాధారణంగా ఉంటాయి. కష్టాలు, మనిషి కష్టాలు ఎప్పుడు పర్మనెంట్గా ఉండవు. ఇలా వస్తాయి, ఇలా ఇలా వెళ్తాయి. So simple. కష్టాలు వచ్చినప్పుడు ఒక నెలలో పదిహేను రోజులు అమావాస్య, పదిహేను రోజులు పౌర్ణమి. అలాగే జీవితంలో కొన్ని రోజులు కష్టాలు, కొన్ని రోజులు సుఖాలు. అవి వాటికి మనిషి అలవాటు పడిపోవాలి ఫ్రెండ్స్. అదే కష్టాలు వస్తే ఏదో భయపడో, దాని నుంచి ఎలా బయటికి రాలేక కష్టాలు నుంచి కుంగిపోయి ఈ చాలామంది ఫీల్ అవుతుంటారు. కష్టాలు ఎప్పుడు కలకాలం ఉండవు, వస్తాయి, వెళ్తాయి. కష్టాలు వచ్చినప్పుడు కష్టం గురించి చూసి భయపడకుండా, టెన్షన్ పడకుండా దానికి పరిష్కారం అనేది ఆలోచించాలి. అంతేలే కానీ మన కష్టాలు రాకూడదు అనుకుంటే అలాంటి ఏం ఉండవు. ప్రతి మనిషి కష్టాలు అనేది వస్తాయి, వస్తుంటాయి, పోతుంటాయి, అంతే. లైఫ్ అంటేనే కష్టాలు, లైఫ్ అంటేనే ఛాలెంజెస్, అంతే ఫ్రెండ్స్. వస్తుంటాయి, పోతుంటాయి. ఒకటి, కష్టాలు వచ్చినప్పుడు మనం భయపడకుండా, టెన్షన్ పడకుండా, ఆందోళన చెందకుండా ఎప్పుడు ముఖం మీద, పెదాలపై చిరునవ్వు ఎప్పుడుతూ ఉండాలి, చిరునవ్వుతూనే ఉండాలి ఫ్రెండ్స్. అవి మిమ్మల్ని కష్టాలు అనేది బాధ పెట్టడానికి, భయపెట్టడానికి రావు. మీలో ఉన్న శక్తి సామర్థ్యాలను బయటికి తీయడానికే వస్తాయి. ఆ కష్టాలను మీరు ఎలా తట్టుకుంటారు, దాన్ని ఎలా ఫేస్ చేస్తారు, దాన్ని ఎలా ఛాలెంజ్గా తీసుకుంటారు అని మిమ్మల్ని మేము పరీక్ష చేయడానికి వస్తాయి కష్టాలు కష్టాలు అనేవి.
అదే ఫ్రెండ్స్, కష్టాలు అనేది సర్వసాధారణం, వస్తుంటాయి పోతుంటాయి. ఎప్పుడు భయపడకండి కష్టాలు. కష్టం వస్తే దానికి సొల్యూషన్ ఆలోచించండి, దాన్ని పరిష్కారం ఆలోచించండి. మనకు వచ్చిన కష్టం ఏంటి, దాన్ని ఎలా పరిష్కరించాలి, దాని సొల్యూషన్ ఎలా, ఎక్కడ ఉంది, ఎవరితో కలిస్తే సమస్య పరిష్కారం దొరుకుతుంది, ఏం చేస్తే పరిష్కారం ఆ సమస్య నుంచి మనం బయటికి వస్తాం అనేది ఆలోచించండి. అవి కలకాలం ఉండవు, కొన్ని రోజులు ఉంటాయి కష్టం అనేది. అప్పుడే సహనం, ఓపిక అనేది చాలా చాలా ముఖ్యం మనిషికి. ఎంతటి కష్టంనైనా ఎంతటి బాధనైనా భరించగలగాలి, ఓపికతో సహనంతో ఉండాలి. అలా ఉంటేనే కష్టాలు మిమ్మల్ని చూసి పారిపోతాయి, అంతే. కష్టాలు వచ్చినప్పుడే మీ దగ్గర ఎంత సత్తా ఉందో, ఎంత దమ్ముందో, ఎంత ధైర్యం ఉందో అవే బయటికి వస్తాయి. అవి లేనప్పుడు మీ దగ్గర ఎంత దమ్మున్నా, శక్తి ఉన్నా, ధైర్యం ఉన్నా అవి ఇప్పుడే బయటపడతాయి మీలో. దాన్ని పరిశీ పరీక్షించడానికి వస్తాయి ఇవి కష్టాలు అనేవి. కాబట్టి ఏ సమస్య అయినా, ఏ కష్టమైనా, అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఎదుర్కోండి, ధైర్యంగా పరిష్కరించుకోండి. కలకాలం కష్టాలు ఉండవు మనిషి లైఫ్లో, వస్తుంటాయి పోతుంటాయి, అంతే. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకండి, భయపడకండి. జాబ్ పోయిందనుకోండి, ఇంకో జాబ్ చూసుకోండి, అంతే. మనీ లేవనుకోండి, కష్టపడి సంపాదించుకోండి, వస్తాయి. అంతేలే కానీ భయపడటం అంటే ఏం పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.